హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు మనీ సేవింగ్ టిప్లో భాగంగా అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైనా హౌస్ వైఫ్స్కైనా చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేస్తాము, టోటల్ ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి ఎంత అమౌంట్ పెంచాలి అన్నది కూడా ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక మనకి వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ థర్టీ డేస్ని కూడా టెన్ టెన్ డేస్కి అయితే సపరేట్ చేసుకొని డివైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అమౌంట్ అయితే మనం కొంచెం సేవింగ్స్ చేసేటప్పుడు టెన్ టెన్ డేస్కి అయితే సపరేట్గా సేవింగ్స్ చేసుకోవాలి కాబట్టి ఆ విధంగా థర్టీ డేస్ని కూడా త్రీ పార్ట్స్గా అయితే ten days ten days ten days ఈ విధంగా అయితే త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం నోట్ చేసుకునేటప్పుడు సపరేట్గా నోట్ చేసుకోవడం వల్ల సేవింగ్స్ చేసేటప్పుడు మనకి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా అందుకోసమే డే వన్ నుంచి అయితే ఈ విధంగా మనం అన్నీ నోట్ చేసుకొని పెట్టుకోవాలి డే థర్టీ వరకు వచ్చేసి. ఇక డే వన్ నుంచి డే టెన్ వరకు, నెక్స్ట్ డే లెవెన్ నుంచి ట్వంటీ డే వరకు, తర్వాత ట్వంటీ వన్ డే నుంచి థర్టీ డే వరకు ఈ విధంగా అయితే త్రీ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకొని అయితే మనం ఈ విధంగా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నోట్ చేసుకోవడం వల్ల మనం ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేస్తున్నామా లేదా, ఒకవేళ ఎక్స్ట్రా అమౌంట్ ఉంది అంటే ఈ రోజుకి సంబంధించింది రేపటికి సంబంధించి ఈ రోజు సేవ్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి మనం ముందుగానే ఈ విధంగా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నోట్ చేసుకున్న తర్వాత డే వన్ నుంచి అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఫిఫ్టీ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలండి. ఇక అంటే డే వన్ నుంచి fifty, day two fifty, day three fifty ఈ విధంగా డే వన్ నుంచి టెన్త్ డే వరకు ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే లెవెన్ వచ్చేసి సిక్స్టీ రూపీస్తో, అంటే ఫిఫ్టీ రూపీస్ తర్వాత సిక్స్టీ రూపీస్, అంటే ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే పెంచుతున్నాము. ఇక డే లెవెన్ నుంచి ట్వంటీ డే వరకు డైలీ కూడా సిక్స్టీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ట్వంటీ వన్ నుంచి డైలీ కూడా థర్టీ డే వరకు సెవెంటీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా అంతే, అమౌంట్ అయితే ఏం పెంచము. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ మనం సేవింగ్స్ చేసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ ఇదే విధంగా థర్టీ డేస్ అయితే నోట్ చేసుకొని ఇదే విధంగా fifty rupees, sixty rupees, seventy rupees మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంది అనుకుంటే మీ ప్లాన్ బట్టి అయితే మీరు ఎక్కువ అమౌంట్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అనుకున్నాం కాబట్టి ఇక ఓన్లీ ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్తో మాత్రమే నేను ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఫస్ట్ టెన్ డేస్కి ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ చేసాం కదా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. నెక్స్ట్ లెవెన్త్ డే నుంచి ట్వంటీ డే వరకు సిక్స్టీ రూపీస్తో సేవింగ్స్ చేసాం కాబట్టి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. నెక్స్ట్ ట్వంటీ వన్ నుంచి థర్టీ డే వరకు సెవెంటీ రూపీస్తో సేవింగ్స్ చేసాం కాబట్టి సెవెన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది.
ఇక ఈ టోటల్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే మన వన్ మంత్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక ఇదే టిప్ మనం వన్ ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే ఈజీగా twenty one thousand six hundred rupees అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇక పెద్ద అమౌంట్ కూడా కాదు, ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ సెవెంటీ అయితే ఈజీగా ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు కదా. ఇక అదేవిధంగా మేము డైలీ సేవింగ్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు టెన్ డేస్కి ఒకసారైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మంత్లీ ఒకసారైనా ఇక శాలరీ రావడంతో అమౌంట్ అయితే పక్కన పెట్టుకొని ఆ విధంగా అయినా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ విధంగా మనం ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి అయితే twenty one thousand six hundred rupees అయితే సేవింగ్స్ అనేది అయితే చేసాం కదా. ఇక ఈ విధంగా అయితే ఇప్పటివరకు సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళకైతే ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇక చూసారు కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా, హౌస్ వైఫ్స్కి యూస్ అయ్యేలా మనీ సేవింగ్ టిప్ అయితే. ఇంకా ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ మనీ సేవింగ్ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.